నమస్తే అండి. ప్రస్తుతం అయితే మనము ఏదైతే నిర్మల్ డిస్టిక్, కొత్త నిర్మల్ డిస్టిక్, పాత ఆదిలాబాద్ డిస్టిక్ భైంసా మండలంలోని కల్లూరులో అయితే మనం రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకు మేకల సంత, అతిపెద్ద మేకల సంత అయితే జరుగుతుంది ఈ ఏరియాలో. సో ఇక్కడ మనకు మహారాష్ట్ర కానీ తెలంగాణ నుంచి అయితే చాలామంది రైతులు వస్తారు. సో ఆదిలాబాదు, అదేవిధంగా నిర్మల్ కానీ ఖానాపూర్ ఇటు సైడ్ నుంచి కూడా మేకల కోసం చాలా తక్కువ ధరలో మనకు ఇక్కడ మహారాష్ట్ర దగ్గర ఉండడం వల్ల చాలా తక్కువ ధరలో మేకలు అనేది మనకు దొరుకుతాయి. సో ఈ సంత గురించి ఈరోజు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సంత వచ్చేసి మనకు శనివారం రోజు మార్నింగ్ మనకు 5 నుంచి మధ్యాహ్నం 10 గంటల వరకు అయితే నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే భైంసా నుంచి ఒక 10-12 కిలోమీటర్లు, అదేవిధంగా మనకు నిజామాబాద్ నుంచి అయితే మనకు ఒక 80-90 కిలోమీటర్లు అయితే ఉంటుంది. అదేవిధంగా నిర్మల్ నుంచి మనకు 30 కిలోమీటర్ వరకు అయితే ఉంటుంది. సో ఎవరైనా సంతకు వచ్చే వాళ్ళు మనకు శనివారం రోజు అయితే వస్తే మనకు సంత అయితే నిర్వహించడం జరుగుతుంది. సో సంత గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. సో సంతలో మేకలు ఏ ఏ రేట్కి అమ్ముతున్నాయనేది ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఎంతకు చెప్పండి అన్న? ఎంతకు? कितने में बोल रहे और कितना है रेट? कितना? 16,000, 16,000. 10,000కు రెండు. నీయే కాక ఎంతకు? 10,000కు రెండు. बेचने गए?
ले भाई।
दिए कितने में से?
ये 22,000।
22,000 में एक, दो। Thank you boss. कितना
दो एक रुपया
भाई जी रेट? वीडियो निकाल रहे रेट
बोले तो
यूट्यूब में डालने के लिए।
16,000। तुमकी क्या है, डाल दो वीडियो। 16,000 ये बकरी 16,000 में देने की है।
ठीक है।
कलूर के बाजार में करो वीडियो।
అయితే 6,000 అంటున్నాడు రైతు, వచ్చేసి 10,000 అయితే చెప్తా ఉన్నాడు, చూసుకోవచ్చు. ఇదైతే 9,000కైతే రైతు ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. సో లాస్ట్ ఫైనల్ రేట్ 9,000. 9,500, 9,500. సో దీని రేట్ వచ్చేసి 9,500 అయితే చెప్తా ఉన్నాడు, మీరు చూసుకోవచ్చు. సో అదేవిధంగా ఈ మార్కెట్లో రేటు మేక బట్టి, అదేవిధంగా దాని ఏజ్ బట్టి, మాంసం బట్టి అయితే చేస్తూ ఉన్నారు. మీరు ఒకవేళ మార్కెట్లో కానీ ఎప్పుడైనా వచ్చి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. చాలామంది రైతులు మనకు ఈ మార్కెట్ కల్లూరు మార్కెట్ వీడియోస్ తీయమంటే తీయడం అయితే జరుగుతూ ఉంది. సో ఇలాంటి మార్కెట్ వీడియోస్ ఇక్కడ నుంచి డైలీ వస్తూ ఉంటాయి కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు 22,000, 22,000.
సో ఇదైతే 4,500 అయితే చెప్తా ఉన్నారు రైతు. 4,500. 14,000 అయితే చెప్తా ఉన్నారు రైతు వచ్చేసి 14,000, కస్టమర్ వచ్చేసి 10,000 అయితే చెప్తా ఉన్నాడు. చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి 13,000 అయితే చెప్తా ఉన్నాడు కస్టమర్. ఇది వచ్చి 13,000 చెప్తా ఉన్నాడు. ఈ కస్టమర్ వచ్చేసి 9,000 అయితే అడుగుతా ఉన్నాడు. 5,000 అయితే అడుగుతా ఉన్నాడు. ఇది వచ్చేసి కస్టమర్. కస్టమర్ వచ్చేసి 4,500 అయితే అడుగుతా ఉన్నారు. ఎంత చెప్పు కదా రేట్ చెప్పు. వీడు 3,500, 3,500కి అయితే తీసుకోవడం జరిగింది. 3,500 అయితే చెప్తా ఉన్నారు రేట్ వచ్చేసి. ఒకదాని జత ఒకదాని అయితే 3,500 అయితే చెప్తా ఉన్నారు. చూసుకోవచ్చు. అమ్మేసిన తమ్ముడు రేట్ ఎంత? 5,500నా? ఎంతనే అది?
12,000.
12,000.
12,000 చెప్తా, ఎక్క తక్కువ అవుతుంది.
సరే, ఎక్కువ తక్కువ అయితే అవుతూ ఉంటుంది.
కానీ రేటు 12,000.
సరే అన్న. ఏ మార్కెట్ అనేది? కల్లూరా? కల్లూరు శనివారం రోజు ఉంటుంది కదా అన్న? సరే. కితలా రేట్ కిత? 200 కమ్ 7,000, 200 తక్కువ 7,000కైతే తీసుకోవడం జరిగింది. लिए कि चिचा लिए कि
बिकाने का है।
कितने में जी?
16 में।
16,000, 16,000.
माल कैसा है?
చెప్పాలరా తీసుకుంటావా అంటారు. ఈ సచ్చి పొదలు.
ఎంత కొంటావు? చెప్పినా కదా ఇప్పుడు 8 అని.
8.5 ఇచ్చే పోతే.
లేవు మరి అంతకు రూపాయి ఎక్కలేవు.
తే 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 తీ, ఇంచు.
ఇదేనా ఇప్పుడు?